Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. అలా మహా రామ్ ఇద్దరు కాసేపు కబుర్లు చెప్పుకొని బాగా లేట్ అయిపోవడంతో ఇద్దరు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఉదయాన్నే నిద్రలేచిన రామ్ ఫ్రెష్ అయ్యి వచ్చి తనకి ఎందుకో సడన్గా ఒక చిలిపి ఆలోచన వచ్చి తన రూమ్ నుండి మహా రూమ్కి కనెక్టింగ్ డోర్ ఉండడంతో అది నెమ్మదిగా ఓపెన్ చేసి ఆ రూమ్లోకి వెళ్ళి బెడ్పై పసిపాపలా ముడుచుకొని నిద్రగా ముద్దుగా నిద్రపోతున్న మహాని చూశాడు. మహాని అలా చూసి మురిసిపోతూ వెళ్ళి తన పక్కన విష్ణుమూర్తి పోజులో పడుకుని మహాని చూస్తూ ఆ అందమైన రూపాన్ని, నిద్రలో కూడా నవ్వుతూ ఉన్న ఆమె స్వచ్ఛమైన నవ్వుని తన గుండెల్లో నింపుకుంటూ ఉన్నాడు. ఇంతలో మహాకి మెలకువ వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న రామ్ని చూసి నవ్వుతూ అతని నుదుటిపై ముద్దు పెట్టి అతని హత్తుకుని గుడ్ మార్నింగ్ బావా అనింది. పాపం మహా అదంతా కల అనుకుంటుంది. అసలు మహా తనని అక్కడ చూడగానే షాక్ అవుతుంది అనుకున్న రామ్ మహా ఇచ్చిన ముద్దుకి మహా పిలుపుకి బావా అని పిలిచింది కదా షాక్ అయ్యాడు. రామ్ అలా షాక్లో ఉండగానే మహా రామ్ పెదాలపై చిరుముద్దిచ్చి మళ్ళీ రామ్ గుండెల్లో తలదాచుకుని చిన్నగా, మనం తొందరగా పెళ్లి చేసుకుందాం బావా, నీకు దూరంగా ఉండడం నాకు చాలా కష్టంగా ఉంది అంది. అప్పటికే మహా కన్నీళ్లు రామ్ గుండెని తాకడంతో స్పృహలోకి వచ్చిన రామ్ నవ్వుకుంటూ మహా చుట్టూ చేతులు బిగించి తనని ఇంకా దగ్గరికి తీసుకుని, నాకు కూడా కష్టంగానే ఉంది, అయితే ఇప్పుడు చేసేసుకుందామా అని అడిగాడు. రామ్ అలా అడగడం, తన చుట్టూ చేతులు బిగించడంతో అది కల కాదు నిజమని అర్థమై సిగ్గుతో రామ్ కళ్ళలోకి చూడలేక వెంటనే తన నుండి విడిపించుకొని వాష్రూంలోకి వెళ్ళిపోయింది మహా. రామ్కి అప్పటికే అర్థమైంది మహా అదంతా కల అనుకుంటుందని. మహా ఇచ్చిన ముద్దుకి తన పిలుపుకి తలుచుకుని, తిక్కలదాన నువ్వు నిజంగానే రౌడీవే, బావా అని పిలవ్వే అంటూ అమూల్ బేబీ అంటావు, కల్లో ఏమో ఇంత ముద్దుగా ముద్దులిచ్చి మరీ బావా అని పిలుస్తున్నావు, అయినా నిన్ను ఇప్పుడు కాదే పెళ్ళవని అప్పుడు చెప్తా నీ సంగతి అనుకుని తనలోనే తాను నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు. అటు వాష్రూంలోకి వెళ్ళిన మహా తన చేసిన పనికి ఎక్కడ లేని సిగ్గు ముంచుకొచ్చి షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడి తన ఆలోచనలో మునిగిపోయింది. కాసేపటికి బయటకు వచ్చి రెడీ అయింది. ఇంతలో రేవంత్ వచ్చి తొందరగా బ్రేక్ఫాస్ట్ చేసి సైట్ సీయింగ్కి వెళ్ళాలి అనడంతో అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి అక్కడ కొన్ని ప్లేసెస్ చూడడానికి కారులో బయలుదేరారు. కాసేపటికి వాళ్ళ ప్లాన్ ప్రకారం ముందుగా లేక్కి వెళ్ళారు. ఆ ప్లేస్ వాళ్ళుంటున్న హోటల్కి కొంచెం దూరం కావడంతో అక్కడికి వెళ్ళడానికి కొంచెం టైం పట్టింది. మొత్తానికి అక్కడికి చేరుకుని ఆ ప్లేస్ అందరికీ నచ్చడంతో అక్కడే చాలా టైం స్పెండ్ చేశారు. అదే టైంలో అందరికీ ఇంటి నుండి కాల్ రావడంతో మాట్లాడి అక్కడ వెదర్ని తమ పార్ట్నర్తో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అలా ఈవినింగ్ అయిపోవడంతో అక్కడ నుండి బయలుదేరుతూ వచ్చే ముందు ఫోటోలు దిగి అక్కడ నుండి దగ్గరలో హోటల్కి బయలుదేరారు. హోటల్లో ఫుడ్ తినేసి కాసేపటికి వాళ్ళు స్టే చేస్తున్న హోటల్కి చేరుకున్నారు. ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళగానే వెంటనే ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద వాలగానే నిద్ర పట్టేసింది అందరికీ. ఎందుకంటే పొద్దుటి నుండి బాగా ఎంజాయ్ చేసి అలసిపోవడంతో నిద్ర పట్టేసింది.
మరునాడు ఉదయం చాలాసేపటి వరకు ఎవరూ నిద్రలేవలేదు. ముందుగా నిద్రలేచిన కార్తీక్ తన ఎదపై గువ్వపిట్టలా ఒదిగిపోయి హాయిగా నిద్రపోతున్న నక్షత్రాన్ని చూసి మురిసిపోతూ ప్రేమగా తన నుదుటిపై ముద్దు పెట్టాడు. కార్తీక్ పెదాల స్పర్శకి మేలుకున్న నక్షత్ర తననే అల్లరిగా చూస్తున్న కార్తీక్ని చూసి నిన్న నైట్ తను చేసిన అల్లరి గుర్తొచ్చి సిగ్గుపడుతూ కార్తీక్ నుండి విడిపించుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. నక్షత్ర అలా వెళ్ళగానే కార్తీక్ మిగిలిన అందరినీ తన ఫోన్లో ఫోన్ కాల్తో నిద్రలేపి తొందరగా రెడీ అవ్వమని చెప్పాడు. అలా ఆ రోజు కూడా కొన్ని ప్లేసెస్కి తిరిగి బాగా ఎంజాయ్ చేశారు. అలా తర్వాత రోజు రోజ్ గార్డెన్కి వెళ్ళారు. మహా, సౌమ్య, నక్షత్రాలకి ఆ గార్డెన్ చాలా బాగా నచ్చింది. ప్రతి ప్లేస్లో తమ తమ పార్ట్నర్స్తో ఫొటోస్ దిగుతూ చాలా ఎంజాయ్ చేశారు. కార్తీక్, రేవంత్, రామ్లు వాళ్ళు చేస్తున్న అల్లరిని చూసి మురిసిపోతూ ఉన్నారు. మొత్తానికి అలా ఈవినింగ్కి మళ్ళీ హోటల్ చేరుకుని రెస్ట్ తీసుకున్నారు. వాళ్ళు అలా నైట్ టైంకి భోజనం చేద్దామని హోటల్ కిందున్న రెస్టారెంట్కి వెళ్ళారు. అక్కడ అందరూ కలిసి తింటూ ఉండగా మేనేజర్ వచ్చి, రేపటికి ఆ హోటల్ పెట్టి ఆరు సంవత్సరాలు అవుతుంది కాబట్టి రేపు ఈవినింగ్ ఇదే ప్లేస్లో పార్టీ జరుగుతుంది, తప్పకుండా అందరూ రావాలి అని అందరినీ ఇన్వైట్ చేశాడు. ఇక వీళ్ళు ఆ నాలుగు రోజుల నుండి తిరిగి తిరిగి అలసిపోవడంతో రేపటికి రెస్ట్ తీసుకుని ఈవినింగ్ పార్టీ ఎంజాయ్ చేద్దాం అనుకున్నారు. అలానే ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మహా మాత్రం తన రూమ్ బాల్కనీలో నిలబడి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. ఇంతలో రామ్కి కూడా నిద్ర పట్టక నా రౌడీ ఏం చేస్తుందో చూద్దామనుకుని సైలెంట్గా ఆ కనెక్టింగ్ డోర్ నుండి మహా రూమ్లోకి వచ్చాడు. మహా రూమ్లో ఎక్కడా లేకపోవడంతో తనకి తనని వెతుకుతూ ఆ రూమ్ బాల్కనీలోకి వెళ్ళగానే అక్కడ మహా రైలింగ్పై చేతులు పెట్టి ఆకాశంలో ఉన్న నిండు పున్నమి చంద్రుని చూస్తూ ఉంది. తనకి అసలు రామ్ అక్కడికి రావడం కూడా తెలియదు. ఆ పున్నమి వెన్నెల వెలుగులో ఆ చందమామనే మించిన అందంతో కాంతివంతంగా ఉన్న మహామోమిని చూసి మురిసిపోతూ తనలోని తాను నవ్వుకుని నెమ్మదిగా వెళ్ళి మహాని వెనక నుండి హగ్ చేసుకుని తన మెడవంపుల్లో చిన్నగా ఒక ముద్దు పెట్టాడు. సడన్గా తనని అలా హగ్ చేసుకుని ముద్దు పెట్టగానే మహా కంగారు పడింది. కానీ అది తనకి తన మనసుకి బాగా తెలిసిన స్పర్శ కావడంతో చిన్నగా నవ్వి తన చుట్టూ ఉన్న రామ్ చేతుల్ని తన చేతులతో చుట్టేసి తన మెడవంపుల్లో నూనూగు మీసాలతో దాడి చేస్తున్న రామ్ తలని చిన్నగా ఢీకొట్టి, ఏంటి అమూల్ బేబీ నిద్ర రావడం లేదా అని అడిగింది. మహా ప్రశ్నకి రామ్ నవ్వుతూ ఆమె చుట్టూ ఉన్న తన చేతుల్ని ఇంకా బిగిస్తూ, ఎలా వస్తుందే మెంటల్, ప్రేమించిన అమ్మాయిని పైగా కాబోయే పెళ్ళాన్ని పక్క రూంలో పెట్టుకుని తిన్నగా నిద్రపోవాలంటే కష్టం కదా, అయినా నీ మరిదిని మెచ్చుకోవాలే రౌడీ అన్నాడు మహాభుజం మీద గడ్డ గడ్డమానిస్తూ. ఎందుకు అన్నట్టు చూసింది మహా. మన ముద్దు ముచ్చట్ల కోసం ఆలోచించి వాడు మనకి ఇలా కనెక్టింగ్ రూమ్స్ బుక్ చేయడం వల్లనే కదా నాకు నిన్ను చూడాలి అనిపించినప్పుడల్లా ఇలా వచ్చి వాలిపోతున్నాను. అదే నువ్వు వేరే రూమ్లో ఉండుంటే నేను అస్తమానం నీ రూమ్ డోర్ నాక్ చేస్తే చూసే వాళ్ళకు బాగుండదు కదే అంటూ మహా చెవిపై చిన్నగా ముద్దు పెట్టాడు రామ్. రామ్ చేష్టలకి మహాకి శరీరం అంతా తెలియని అలజడిగా ఉండి ప్రకంపనలు సృష్టిస్తుంటే అతి కష్టం మీద రామ్ నుండి విడిపించుకుని బ్లష్ అవుతూ రూమ్లోకి వెళ్ళిపోయింది. అలా బ్లష్ అవుతున్న మహాని చూడగానే చాలా ముద్దుగా అనిపించింది రామ్కి. మహా వెనకాలే తను కూడా రూమ్లోకి వెళ్ళి ఆమె పక్కనే సోఫాలో కూర్చుని ఒక చేత్తో ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకుని మరో చేత్తో ఆమె చేతి వేలతో ఆడుకుంటూ రూమ్లోకి వచ్చేసరికి, బానే ఉన్నావు కదే, సడన్గా ఏమైంది డల్గా ఉన్నావు అని అడిగాడు. తన మనసులో బాధని చెప్పకుండా ఎక్స్ప్రెస్ చేయకుండా రామ్ అడగడంతో ఒకంత ఆశ్చర్యంగా చూస్తూ ఉంది మహా. తన ఆశ్చర్యానికి రామ్ నవ్వుతూ, నా దగ్గర ఏది దాచాలని చూడకు, నీ కళ్ళు నేను క్లోజ్ ఫ్రెండ్స్, అవి నాకు అన్నీ చెప్పేస్తాయి, ఇప్పుడు చెప్పు ఏమైందిరా అన్నాడు లాలనగా. అడగ్గానే అప్పటి వరకు దాచుకున్న కన్నీళ్లు స్వేచ్ఛనిస్తూ గట్టిగా రామ్ని చుట్టేసింది. మహా సడన్గా అలా ఏడవగానే రామ్కి చాలా కంగారుగా అనిపించింది. కానీ తనని తాను తమాయించుకుని మహా వెన్ను నిమురుతూ ధైర్యం చెప్పాడు. మహా కాసేపటికి కుదుట పడి అలానే రామ్ గుండెలపై ఉండి, నువ్వు నిజంగా ఎప్పుడు నాతోనే ఉంటావు కదా బావా అని అడిగింది. అసలు మహా నుండి ఆ ప్రశ్న, ఆ పిలుపు ఊహించని రామ్కి మహా ప్రస్తుత పరిస్థితి బాగా అర్థమైంది. మహా ఎందుకో బాగా భయపడుతుంది అని తన కళ్ళు చెబుతుంటే ఇప్పుడు తను అడిగిన ప్రశ్న, పిలుపు కూడా మహా ఎంత బాధలో ఉందో రామ్కి తెలియజేస్తున్నాయి. రామ్ మహాని నన్ను బావా అని పిలవ్వే అని ఎన్నిసార్లు అడిగినా టైం వచ్చినప్పుడు పిలుస్తానని తప్పించుకునేది. రామ్ కూడా ఇక అడిగి అడిగి విసిగిపోయి తన మనసు కుదిరి కుదిరినప్పుడు తనే పిలుస్తుందిలే అని ఊరుకున్నాడు. ఇక మహా ఎందుకు పిలవట్లేదంటే వాళ్ళిద్దరికీ పెళ్ళయ్యాక బావా అని పిలిచి రామ్ని సర్ప్రైజ్ చేయాలనుకుంది. నిజం చెప్పాలంటే మహా కూడా రామ్ని ఇప్పుడు అలా పిలవకుండా తనని తాను చాలా కంట్రోల్ చేసుకుంటుంది. మొన్న కలేమో అనుకుని పిలిచేసింది, ఇప్పుడు బాధలో తనకు తెలియకుండా పిలిచింది. ఇలా ఎన్నిసార్లు అడిగినా పిలవమని మహా ఒక్కసారిగా అలా పిలిచేసరికి రామ్కి కొంచెం ఆశ్చర్యంగా ఉందన్నమాట. రామ్ మహాని కొంచెం దూరం జరిపి అతని దోసిల్లో మహా మోమిని తీసుకుని ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నా సీతమ్మకి తన రామయ్య మీద నమ్మకం లేదా అని అడిగాడు. ఆ ప్రశ్నకి మహా ఒక్కసారిగా రామ్ పెదాలు అందుకుంది. తను రామ్ని ఎంతగా నమ్ముతుంది అనేది మహా అంత స్పష్టంగా ఆ ముద్దుతో చెబుతుంటే ఆ క్షణం రామ్కి చాలా సంతోషంగా అనిపించింది. తను కూడా మహా పట్ల తన ఎమోషన్స్ని ఆ ముద్దు ద్వారా తెలియజేస్తూ ఆ ముద్దుని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. కాసేపటికి ఇద్దరికి ఊపిరి తీసుకోవడం కష్టమై ఇద్దరు దూరం జరిగారు. ఇప్పుడు ఇద్దరి మనసు చాలా తేలిగ్గా ఉంది. ఎలాంటి బెరుకు భయాలు లేవు. వాళ్ళు ఒకరికి ఒకరు దూరం అవుతారని ఆలోచనలు అస్సలు రావట్లేదు. కాసేపు అక్కడే ఒకరి చేతులు ఒకరు పట్టుకొని అలానే కూర్చున్నారు. ఇక బాగా లేట్ అయిపోవడంతో అయిష్టంగానే రామ్ మహా నుదుటిపై ముద్దు పెట్టి గుడ్ నైట్ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఎప్పటికో నిద్రలేచి బ్రేక్ఫాస్ట్ కానిచ్చి అందరూ సరదాగా మహా రూమ్లోనే సెటిల్ అయిపోయారు. అమ్మాయిలు ముగ్గురు సరదాగా కబుర్లో బిజీ అయిపోయారు. రామ్కి ఏదో ఆఫీస్ కాల్ వస్తే మాట్లాడుతూ ఉన్నాడు. కార్తిక్, రేవంతులు వాళ్ళ మేనేజర్ కాల్ చేయడంతో అతనితో మాట్లాడుతూ వీళ్ళు బిజీగా ఉన్నారు. కానీ ఈవినింగ్ వరకు గడిపేసి పార్టీకి టైం అవడంతో రెడీ అవ్వడానికి మళ్ళీ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కాసేపటికి అందరూ రెడీ అయ్యి పార్టీ జరిగే ప్లేస్కి వెళ్ళారు. రామ్కి ఏదో కాల్ రావడం వల్ల తను ముందుగానే వెళ్ళిపోవడంతో మహా రేవంత్ వాళ్ళతో కలిసి వెళ్ళింది. అక్కడ పార్టీ జరిగే ప్లేస్కి కొంచెం దూరంలో అప్పుడే రామ్ కాల్ మాట్లాడి పూర్తయి వెనక్కి తిరిగేసరికి Maha green colour plain sari, చెవులకి చిన్న బుట్టలు, మెడలో సన్నటి చైన్, ఒక చేతికి సింగిల్ గాజ్, మరో చేతికి బ్రాస్లెట్, నుదుటిన చిన్ని బొట్టు, దాని కింద కుంకుమ. అసలు మహాని అలా చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. మహాని అలా చూస్తూ ఒక విధమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు రామ్. తనకి తెలియకుండానే తన అడుగులు మహా వైపే పడుతున్నాయి. మహా మాత్రం పక్కనే ఉన్న నక్షత్ర సౌమ్యలతో మాట్లాడుతూనే కళ్ళతో రామ్ కోసం చుట్టూ వెతుకుతూ ఉంది. ఇంతలో సడన్గా తన వైపే చూస్తున్న రామ్ కనిపించాడు. రామ్ని చూడగానే అందంగా ఒక స్మైల్ ఇచ్చింది మహా. అప్పటికి కానీ తేరుకోలేదు రామ్. ఒక క్షణం తనెక్కడున్నాడో చూసుకుని తనేం చేయబోయాడో తలుచుకోగానే తనలో తాను నవ్వుకొని తనకి ఆరడుగుల దూరంలో ఉన్న మహాని చూస్తూ తన గుండెల మీద చేయి పెట్టుకొని, మామూలుగానే నీ నుంచి దూరంగా ఉండలేక నేను చస్తుంటే ఈరోజు పని కట్టుకొని చీర కట్టావు. ఇక ఈరోజు ఎలాంటి అనర్థాలు జరగకుండా ఆ దేవుడే కాపాడాలి అనుకున్నాడు. రామ్ మనసులోని ఈ మాటలు ఆరడుగుల దూరంలో ఉన్న మహా మనసుకి వినిపించినట్టుంది. రామ్ వైపే చూసి చురుగ్గా ఒక చూపు చూస్తుంది. రామ్ మహా చూపుకి ఒక అందమైన చిరునవ్వు నవ్వి కన్ను కొట్టాడు. రామ్ చేసిన పనికి మహా షాక్ అయి చుట్టూ చూసి తమని ఎవరూ చూడకపోవడంతో సిగ్గుపడుతూ తలదించుకుంది. మహా అలా సిగ్గుపడుతుంటే రామ్కి చాలా నచ్చింది. వెంటనే మహా దగ్గరికి వెళ్ళి గట్టిగా దిష్టి తీయాలని ఉంది. కానీ ఏం చేస్తాడు, ఇప్పుడు ఏం చేయలేడు కదా, కాబట్టి సైలెంట్గా ఉన్నాడు. అలా పార్టీ స్టార్ట్ అయింది. ఆ ప్లేస్లో చిన్న స్టేజ్ ఏర్పాటు చేసి కపుల్స్ అందరికీ గేమ్స్ పెట్టి సరదాగా టైం స్పెండ్ చేశారు. అలా అలా పార్టీ జరుగుతూ ఉండగా డ్రింక్ చేసే వాళ్ళు చేస్తూ, చేయని వాళ్ళు సాఫ్ట్ డ్రింక్స్ తాగుతూ ఉన్నారు. కాసేపటికి డిన్నర్ పూర్తి చేసి పార్టీ కూడా అయిపోవడంతో మళ్ళీ తిరిగి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అనుకోకుండా రామ్ కార్తిక్లు తీసుకున్న సాఫ్ట్ డ్రింక్స్ స్పైక్ అవడంతో మహా రామ్ని తీసుకుని జాగ్రత్తగా రామ్ రూమ్ దగ్గరికి వెళ్ళింది. కార్తిక్ని నక్షత్ర తీసుకెళ్లడం కొంచెం కష్టమైతే రేవంత్ హెల్ప్ చేసి తీసుకెళ్లాడు. అలా ఆ రోజు డ్రింక్ మత్తు వల్ల నిద్రపోయి నిద్రపోయిన రామ్ మరుసటి రోజు కాకుండా ఆ తర్వాత రోజు ఉదయాన్నే నిద్రలేచాడు. నిద్రలేస్తూనే ఒళ్ళంతా భరించలేని నొప్పిగా తలంతా భారంగా అనిపించడంతో తనంతట తాను పైకి లేవలేకపోయాడు. అప్పటికే ఆ రూమ్లో ఉన్న రేవంత్ నెమ్మదిగా రామ్ లేవడానికి సాయం చేసి వాష్రూమ్కి తీసుకెళ్లాడు. కాసేపటికి రామ్ ఫ్రెష్ అయి వచ్చి కూర్చోగానే సౌమ్య అప్పటికే ఆర్డర్ ఇచ్చిన వేడివేడి కాఫీ రామ్ చేతికిచ్చింది. అది తాగాక కాసేపటికి రిలీఫ్గా అనిపించింది రామ్కి. ఇంతలో తన కళ్ళు మహాని వెతకడం గమనించిన రేవంత్, రే రామ్, ఆఫీస్లో ఏదో అర్జెంట్ వర్క్ ఉందని కాల్ వస్తే మహా నిన్న రిటర్న్ వెళ్ళిపోయిందిరా అని చెప్పాడు. రామ్ అదేంటి అన్నట్టు ఆశ్చర్యంగా చూడడంతో సౌమ్య, అన్నయ్య నువ్వు కార్తిక్ గారు తెలియకుండా స్పైక్ చేసిన డ్రింక్ తాగారు, అలా మొన్న నైట్ మత్తుగా నిద్రపోయిన మీకు ఈరోజు మెలకువ వచ్చింది అని చెప్పింది. సౌమ్య మాటలు చాలాసేపటికి కానీ అర్థం కాలేదు రామ్కి. అసలు ఆ రోజు ఏం జరిగిందో అని గుర్తు చేసుకోవడానికి చాలా ట్రై చేశాడు, కానీ తన వల్ల కావట్లేదు. ఎక్కువ ఆలోచిస్తుంటే బుర్ర వేడెక్కిపోతున్నట్టు అనిపించి తల పట్టుకొని తల నొప్పి వస్తుంటే తట్టుకోలేక తల పట్టుకున్నాడు. రామ్ని అలా చూసిన రేవంత్ కంగారుగా రామ్ భుజం నిమురుతూ, ఏం లేదురా, ఏం లేదు, ఏం కాలేదు, రిలాక్స్ రిలాక్స్ అంటూ రామ్ని కాస్త నార్మల్ చేశాడు. కానీ రామ్ మాత్రం ఆ రోజు ఏం జరిగిందని ఆలోచనలోనే ఉండిపోయాడు. ఇంతలో రామ్ ఫోన్ రింగ్ అవడంతో తన ఆలోచన నుండి తేరుకొని మొబైల్ స్క్రీన్పై చూశాడు. స్క్రీన్పై ఉన్న పేరు my rowdy చూడగానే అప్పటి వరకున్న అనవసరమైన ఆలోచనలన్నీ వదిలేసి రామ్ పెదాలు అందంగా విచ్చుకున్నాయి.
మరి మహా సడన్గా ఎందుకు వెళ్ళిపోయింది? నిజంగా ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉందా? అసలు ఆ నైట్ ఏం జరిగింది? రామ్ కార్తీక్ల డ్రింక్స్ అనుకోకుండా మారాయా, లేక ఎవరైనా కావాలని చేశారా? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.